నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
ఎంత నువ్వు ఎన్ని గంటలకు చూసావు? ఎంత టైం పట్టింది నీకు పేషెంట్ అటెండ్ అయ్యేదాకా?
నేను వెంటనే వచ్చేసాను సార్. లోపల కేసు చూస్తున్నాను. ఆ కేసు 108లో ఎక్కించడానికి బయట వచ్చాను. వెంటనే నేను బీపీ ఆపరేటర్ తీసుకుని వచ్చి నేను కేసు చూశాను సార్. 3:30 అలా.
నమస్కారం. ఈరోజు సైదాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్స్, ఒక వ్యక్తి 49 సంవత్సరాల వ్యక్తికి హార్ట్ అటాక్తో హాస్పిటల్కి రావడం జరిగింది. అప్పుడు స్టాఫ్ నర్సు ఒక డెలివరీ కేసు అటెండ్ అయింది. వెంటనే ఆమె చూసి ఆ వ్యక్తికి పల్సు లేదు, బీపీ లేదు, మీరు వెంటనే తీసుకెళ్ళండి అంటే అంతకుముందే 108లో అంబులెన్స్లో గర్భవతిని పంపించడం జరిగింది. అంబులెన్స్ వెంటనే రాలేక వాళ్ళ ఓన్ వెహికల్లోనే తీసుకెళ్లారు. తీసుకెళ్ళి గూడూరుకి వెళ్ళేలోపు అక్కడ డెత్ అయినట్టు తెలిసింది. ఇక్కడైతే ఆమె ఒక్కటే ఉంది. ఆదివారం కదా, డాక్టర్లు అయితే మధ్యాహ్నం నుంచి లేరు. మామూలుగా సండే పబ్లిక్ హాలిడే, ఉదయం వరకే ఉంటారు, హాఫ్ డే వర్కింగ్. కాబట్టి హాఫ్ డే వర్క్ చేసి డాక్టర్ శ్రావణి గారు వెళ్ళారు. తర్వాత మధ్యాహ్నం నుంచి ఎవరు లేరు. ఆమె డ్యూటీలో అయితే ఉన్నారు. ప్రాథమిక విచారణ చేశాము. విచారణ అనంతరము వీళ్ళపైన తప్పు రుజువు అయితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. ఎందుకంటే డ్యూటీలో నెగ్లిజెన్స్ అనేది పనికిరాదు. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో మనము మనుషుల ప్రాణాలతో మనము డీల్ చేస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. సమాధానాలు కరెక్ట్గా ఉండాలి. ఈ కరెక్ట్గా టైంకి రియాక్ట్ అయ్యి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే వైద్యము సకాలంలో అందుతుంది. కాబట్టి ఇక్కడ ప్రాథమిక విచారణ అనంతరము సిబ్బంది పైన తగు చర్యలు తీసుకుంటాము ఫాల్ట్ జరిగితే. అలాగే ఇక్కడ ల్యాబ్సెస్ కొన్ని గుర్తించడం జరిగింది. వాటిపైన కూడా తదుపరి చర్యలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ప్రస్తుతానికి అంతా ధర్నా అంతా విరమించారు, సద్దుమణిగింది. తహసీల్దార్ గారు వచ్చి మాట్లాడిపోవడం జరిగింది. అలాగే లోకల్ పోలీసు ఎస్ఐ గారు, తర్వాత సిఐ గారు అందరూ వచ్చి మాట్లాడి వాళ్ళని సర్ది చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూసుకోవాలని సిబ్బందిని ఆదేశించడం జరిగింది. తర్వాత వీళ్ళ ఈ ఫైనల్ ఎంక్వైరీ తర్వాత వీళ్ళ సిబ్బంది పైన ఖచ్చితంగా తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకుంటాం.